నాట్యశాస్త్ర ప్రావీణురాలైన డాక్టర్ Padma Subrahmanyam నాట్య ప్రదర్శన కోసం కొన్ని సంవత్సరాల క్రితం ఆస్ట్రేలియా వెళ్లాల్సి వచ్చింది. వెళ్లే ముందు Kanchi Paramacharya దర్శనం చేసుకోవాలని దర్శనార్థం కంచికి వెళ్లి దర్శనం చేసుకున్నారు. స్వామివారితో ఆస్ట్రేలియా వెళ్తున్నా అని చెప్పగా అప్పుడు స్వామివారు ఆస్ట్రేలియాలో ఒంటి నిండా విభూతి రేఖలను ధరించే Shiva తండాలు అక్కడ మనకు కనిపిస్తాయి, వారి పూర్వీకులు శివార్చనాపరులే, వీలైతే వారిని కలిసి రమ్మని చెప్పారు. నమస్కరించి అక్కడ వారం రోజులు మాత్రమే ఉంటాను, నాకు కలిసే అవకాశం లేదు అనుకుంటూ ఆవిడ బయటకు వచ్చేశారట. ఈవిడ ఆస్ట్రేలియా వెళ్లారు. అక్కడ ఆవిడ ప్రదర్శన కంటే ముందు ఈ Shiva భక్తుల ప్రదర్శన జరగడం వాళ్లను చూసి ఆశ్చర్యపోయి వాళ్లతో మాట్లాడి ముగించుకుని భారతదేశం వచ్చి మళ్లీ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆవిడ వారి విశేషాలు స్వామివారితో చెప్తూ, ఆ తెగ ఉండేది గగుజ్ఞ అనే ఊరు, వీళ్ళు బాలగో అనే పర్వతంపై నివసిస్తూ ఉంటారు. వారి భాష తమిళాన్ని పోలి ఉందని, వాళ్ళు మాట్లాడిన అరగంటలో నలభై తమిళ పదాలను నేను కనుగొన్నానని, వారు పాడే పాట Hamsanandi రాగంలో ఉందని, ఆ రాగంలో ఎక్కువగా శివభక్తులు పాడుతారని, వాళ్ళు పాడేటప్పుడు మొట్టమొదటిగా రామ రామ అనే పదాలతో ప్రారంభమయ్యాయని, ఇది నన్ను ముమ్మాటికి ఆశ్చర్యపరిచిందని స్వామివారితో చెప్పారట. స్వామివారు నవ్వుతూ పండు ఇచ్చి ఆశీర్వదించారట. కావాలంటే ఒకసారి మీరు కూడా వినండి.